ఉంటే ప్రభుత్వం ఉంటేనే ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం లే రాజకీయాలు లేకున్నా కానీ మేము సేవ చేస్తాం మా పెద్దలు మూడు రోజుల నుండి చంద్రకాంత్ రెడ్డి అనే వ్యక్తి అంటే నేను పార్టీ మారుతున్నాడు ఎమ్మెల్యేలకు భయపడినాడు ఏదేదో సోషల్ మీడియాలో కొన్ని రావడం జరిగింది దానికి గాను మా ఆదోని ప్రజానీకం అయితేనేమి మా అయితేనేమి మా నాయకులకైతేనేమి నేను సమాధానం చెప్పుకోవాలి కాబట్టి ఈరోజు ఈ మీడియా ముందుకు వచ్చినాను నేను ఈరోజు నేను పార్థసారథి ఎమ్మెల్యే గారిని కలవడము వాస్తవమే ఎందుకు గల కలిసినామంటే నేను ఆదోని మార్కెట్ యార్డ్ కమిషన్ ఏజెంట్స్ ప్రెసిడెంట్ నేను కాబట్టి ఒక ఎమ్మెల్యేగా మా యొక్క సమస్యలు దాదాపుగా రాయలసీమలోనే అతిపెద్ద మార్కెట్ మా ఆదోని మార్కెట్ యాడు మా సమస్యలు ఏమన్నా ఉన్నా ఏదైనా రిపంటేషన్ ఇవ్వాలన్నా ఎమ్మెల్యే తరఫునంటే పోవాలి ఒక ఫైల్ కాబట్టి నేను కలవడం వాస్తవమే దాన్ని కొంతమంది సోషల్ మీడియాలో చంద్రకాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేకి భయపడినాడు కూటమికి భయపడినాడు అందుకే ఎమ్మెల్యే గారిని వచ్చి కలిసినాడని చెప్పి చెప్పడము అంటే సోషల్ మీడియా ఏ మీడియా పెట్టలే ఏ వార్తలు రాలే కానీ సోషల్ మీడియా యాక్ చేస్తున్నారు ఇవన్నీ ఎందుకంటే మా నాయకులు మా కార్యకర్తలు ప్రతిరోజు నాకు ఫోన్ చేయడము సార్ రెడ్డి గారు మీరు ఇట్లా చేసినారంటే ఇట్లా పోతున్నారా అంటే ముమ్మల్ మళ్ళీ మరి అన్నింటి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మరి మీడియా మీరైతేనే కరెక్ట్ సమాధానం చెప్పి నేను మీ ముందుకు వచ్చినాను ఎందుకంటే నా అంటే ఇది నా పర్సనల్ ఇది ఒక పర్సనల్ ఇష్యూ నాది నేనేం చెప్తున్నానంటే రెండు వేల మూడులోనే నా రాజకీయం అప్పట్లోనే యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నేను ఆ రోజు రెండు వేల మూడులో నేను ఈ రాజకీయంగా ఎంటర్ అయినాను అంటే గతంలో మా పెద్దలంతా కాంగ్రెస్ పార్టీ రెండు వేల మూడులో నేను తర్వాత అప్పట్లో రాజశెడ్డి గారి యొక్క యొక్కలో రెండు వేల నాలుగులో కాంగ్రెస్లోనే ఉంటూ సాహిబ్సెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం తర్వాత రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్లోనే ఉన్నాం తర్వాత కొన్ని కారణాల వలన వైఎస్ఆర్ పార్టీలకు రావడం జరిగింది మళ్ళీ అప్పటి నుండి కూడా మనం వైఎస్ఆర్ పార్టీలన్న ఇప్పటికీ ఈ రోజుకి ఇంకా ముందుకు కూడా వైఎస్ పార్టీ కంటిన్యూ అవుతాం ఎవరు దాన్ని ఆధారపడద్దు ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారంటే ప్రభుత్వాలు మారినంత మాత్రాన అధికారం చేతిలో లేకున్నంత మాత్రాన నాయకులు వేరే పార్టీలో పోతారంటే ఒక అవగాహన ఉంది అది ఎందుకు వస్తుందో తెలుదు అసలు మాకేం అవసరం పార్టీ చేంజ్ అవసరం నాకేముంది సార్ నేను ఎందుకు పోతాను పార్టీలోకి నాకు అవసరము లేదు మా ఫ్యామిలీకి అవసరం లేదు మేము అటువంటి వాళ్ళు కూడా కాదు ఏమున్నా ఇప్పుడు ప్రజలు నాయకులు మా కార్యకర్తలు మమ్మల్ని నమ్ముకొని రెండు వేల మూడు నుండి మా ఇంట ఉన్నారు దాదాపు ఇరవై ఐదు ఏళ్ళ నుండి మా ఇంట ఎన్నో వేల మంది కార్యకర్తలు అయితే నాయకులు అయితే మా వింట నడుస్తున్నారు మా ఇంట కానీ సాక్షిడు గారింటో కానీ అటువంటి పరిస్థితుల్లో మేము పార్టీ వీడి అవసరం మాకులే అసలు ఆలోచకులు లేదు మాకు మళ్ళీ దీన్ని కొంతమంది సోషల్ మీడియాలో ఏదో వాళ్ళ యొక్క స్వార్థం కోసం ఏదేదో మమ్మల్ని చేసినారు ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను కలిసింది వాస్తవమే అతను కూడా మూడో తేదీ వస్తా అన్నాడు మా అసోసియేషన్కి మూడో తేదీ డేట్ ఇచ్చినాడు మరి మూడో తేదీ ఆ రోజు డేట్ ఆ రోజు కూడా నేను అతను పగలో కూర్చుంటాను మా యొక్క సమస్యలు మేము వినియమించుకుంటాం అతనికి ఇవన్నీ ప్రక్రియ ఇవన్నీ ఈరోజు గవర్నమెంట్ చేంజ్ చేయించినా మాత్రాన మాకు అధికారం లేకున్నా మాత్రాన ఈరోజు అధికారం లేకున్నప్పుడే నిలబడి మా కార్యకర్తల్ని మా నాయకుల్ని కాపాడుకునే వ్యక్తి నేను ఒకటి నా నా యొక్క స్వభావం ఏమంటే ఈరోజు గవర్నమెంట్ ముఖ్యం కాదు మాకు కార్యకర్తలు నాయకులు ముఖ్యం మాకు ఈరోజు గవర్నమెంట్లు ఉంటాయి పోతాయి గవర్నమెంట్లు ఈరోజు ఉంటాయి రేపు పోతాయి మళ్ళీ రేపు మా గవర్నమెంట్ వస్తుంది కానీ ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఎవరైతే కార్యకర్తల్ని నాయకుల్ని మా వెంట వేసుకొని కాపాడుకొని మా పార్టీని ఇలాగే ముందుకు పోలించే పరిస్థితి మాది నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా ఎవరు ఆధారయపడండి మేము పార్టీలు చేంజ్ చేయం ఏ పార్టీకి మేము పోం కార్యకర్తలు ఎప్పుడన్నా రావచ్చో మా కార్యకర్తలు మేము కాపాడుకుంటాం ఎందుకంటే మాకు తెలుసు గతంలో ప్రభుత్వంలో ఉన్నాం ప్రభుత్వం లేకున్నప్పుడు మేము కార్యకర్తలు కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ప్రభుత్వం లేకున్నా కానీ మేమేం అధ్యయనపడము మేము ఇది కాము మా కార్యకర్తలను వెన్నుండి ఏ వచ్చినా ఏ విషయంలో అయినా కానీ మా కార్యకర్తలు కాపాడనే స్వభావం నాది ఎందుకంటే పరిస్థితులు కాబట్టి నేను చెప్తున్నా దీంట్లో ఎటువంటి డోకా లేదు పార్టీలు చేంజ్ చేసే అవసరం లేదు మాకు అందులో మా ఫ్యామిలీ ఎక్స్పెషలీ మా అర్ధగేరి యొక్క ఫ్యామిలీ ఆదోల్లో ఎక్కడైనా పోనీ ఏ వాళ్ళన్నా పోనీ ఎక్కడన్నా పోనీ ఎక్కడైనా పోని ఏ పల్లెటూరులో పోని ఒక వ్యక్తిగత రికార్డు ఉంది మాకు దాన్ని కాపాడుకోవాలి మేము ఎందుకంటే మా పెద్దలు చేసిన పుణ్యము ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే వాళ్ళ యొక్క మనగడే మాకు ఈరోజు ఈ కాపాడుతుంది కాబట్టి మేము ఏ తప్పు చేయము పార్టీలు మారము మా కార్యకర్తల్ని మా నాయకుల్ని వెనకెంటుకుంటాం ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నాను ఒకటే చాలా మంది ఇప్పుడు తెలంగాణలో చూస్తున్నాం పార్టీ చేంజ్ చేస్తే మాత్రం ఎమ్మెల్యేలు కాంగ్రెస్ అంటే బీజేపీకి రావడం బీజేపీని కాంగ్రెస్ రావడం ఇవన్నీ ఎందుకు పోతున్నా అర్థకాలే కానీ మేము నా వ్యక్తిగతంగా ఆ పని నేను చేయను ఎప్పుడైతే కార్యకర్తల్ని కాపాడుకుంటా ఇప్పుడే ఉండాల నాయకుల యొక్క లక్ష్యం ఇప్పుడు బయటపడతాయి రోజు ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారం ఉన్నప్పుడు కాదు ప్రభుత్వం లేకున్నప్పుడు అధికారం లేకున్నప్పుడు కార్యకర్తలు ఎలా కాపాడుకోవాలా నాయకులు ఎలా కాపాడుకోవాలనేది ఇప్పుడు తెలుస్తుంది ఇన్ని రోజులు మా పరిస్థితి ఎప్పుడు అంటే అదనలో అంటే వాస్తవం నేను మాడతాను ఎప్పుడైనా నేను మనసులో పెట్టుకోను రెండు వేల నాలుగు నుండి ఎమ్మెల్యేగా ఉంటే ప్రభుత్వం ఉంటుండే ప్రభుత్వం ఉంటే ఎమ్మెల్యేగా ఉంటుండే ఈ ఇరవై ఏంటి అలా జరిగింది మాది సాహిసాడు గారి యొక్క నాయకత్వం ఈరోజు ఎమ్మెల్యే గారు లేరు ప్రభుత్వం లేదు మాకు ఇది క్రూషల్ మాకి గతంలో రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వం మాదే సాహిబసాడు గారు ఎమ్మెల్యే రెండు వేల తొమ్మిదిలో మీనాశ్వరుడు గారి ఎమ్మెల్యే ప్రభుత్వం మాది అదే మరి రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం వాళ్ళు ఎమ్మెల్యే మేము రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మాది ఎమ్మెల్యే మేము కానీ ఇప్పుడేమైంది రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం లేదు ఎమ్మెల్యే లేదు ఇటువంటి పరిస్థితుల్లోనే మరి ఒక నాయకుడు కార్యకర్తలను కాపాడుకోవాలా ఒక నాయకుల్ని ఎంటేసుకోవాలా ప్రజల యొక్క కష్టాలు కూడా తీసుకోవాలా ఎందుకంటే ఏదో రాజకీయం ఉంటే ప్రభుత్వం ఉంటేనే ప్రజలకు సేవ చేయాల్సిన అవసరం లే రాజకీయాలు లేకున్నా కానీ మేము సేవ చేస్తాం మా పెద్దలు రాజకీయాలు లేకున్నా కానీ సే అప్పటి నుండే సేవలు చేసుకుంటూ వచ్చినారు అప్పట్లో మా పెద్దలు ఎమ్మెల్యేలు కావాలి ఎవరేం కావాలి కానీ ఇప్పుడు మాత్రము ఏదో ఒక ధోరణితో మేము రాజకీయం చేసుకుంటూ పోతున్నాం తప్పితే మేము తప్పు రాజకీయం చేయము తప్పుడు పనులు చేయము నా జీవితంలో అంటే రెండు వేల మూడు నుండి నేను పార్టీగా యూత్ కాంగ్రెస్ కాంగ్రెస్గా ఉన్నప్పుడు అంటే ఒకసారి కౌన్సిలర్గా అయినాను ఒకసారి కౌర్షన్ మెంబర్గా ఉన్నాను ఎప్పుడు కూడా ఏ మచ్చ లేకుండా నేను రాజకీయం చేస్తున్నాను ముందు కూడా ఈరోజు మాకు అధికారాలు సెకండరీ ప్రభుత్వాలు సెకండరీ మాకేం కావాలా ప్రజలు కావాలా మా కార్యకర్తలలో మా నాయకులు కావాలా ఒక పద్ధతిలో మేము పోతాం రాజకీయం అనేది ఒక పద్ధతి చేయాలి ఏదైనా కానీ ఈరోజు మేము రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడం కారణమేమి కొంతమంది చేసిన తప్పుదోవం వల్ల మేము ఈరోజు ఈ స్థితిలో అంటే మా ఎమ్మెల్యే సాహిబ్సాబ్ గారు ఓడిపోవడం కారణం కాబట్టి అది పునరావృతం కాకోకుండా రెండు వేల ఇరవై నాలుగు నుండి మరి నెక్స్ట్ కౌన్సిల్ ఎలక్షన్స్ వస్తాయి సర్పంచ్లు వస్తాయి మరి దానికి డీటెయిల్స్ సమాధానం చెప్తాం అందరూ కలుపుకోబోతాం కార్యకర్తలు అయితేనేమి అయితేనేమి మరి ఆ పార్టీని పూర్వవయం ఎలాగైతే ఉందో నేను కానీ మా సాహిసాడు గారు కానీ మా నాయకులు గారు అయితే మా కార్యకర్తలు కూడా అందరూ కలిసి మలిసిగా ఈరోజు రేపు ముందు ఫైట్ చేస్తాం ఇది ఏ ఇబ్బంది ఉండదు ఇప్పుడు ప్రభుత్వాలు మారినంత మాత్రాన అధికారం లేకుండా మాత్రాన మనకు ఇబ్బంది పడే అవసరం లే మనం కరెక్ట్గా రాజకీయం చేసేప్పుడు కరెక్ట్గా మనం ఉన్నప్పుడు ఎవరికి భయపడే అవసరం లేదు మా కార్యకర్తలు అయితేనే మా నాయకులు చెప్తున్నాయని కాబట్టి ఈ సోషల్ మీడియాలో ఏదైతే వచ్చిందో అది పుకార్లుగా చెప్తున్నారు కాబట్టి దాన్ని మీరు నమ్మొద్దండి మా నాయకులు కాని మా కార్యకర్తలు కానీ ఎంతోమంది ఫోన్ చేస్తున్నారు రెడ్డి మీరు పోయి కలిసి వచ్చారంట మీరు పోయి ఇది వచ్చారంట అవును కలిసింది వాస్తవమే అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను ఇన్వైట్ చేసింది వాస్తవమే రేపు మూడో తేదీ మా అసోసియేషన్కి వస్తున్నాడు ఆ రోజు నేను గార్లెండ్ వేయాల చాలా కప్పాల ఇవన్నీ మామూలు కార్యక్రమే ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత మా ఎమ్మెల్యే ఎవరంటే నేనేం చెప్తాను పార్సల్ అవుతుంటాను అంతగాని ఇప్పుడు మా సీఎం రాష్ట్ర సీఎం ఎవరంటే ఏమంటాం మేము ఏమంటాము చంద్రబాబు అంటాము జగన్మోహన్ గారు ఉన్నప్పుడు తెలుగుదేశం చంద్రమోహన్ అంటే వాళ్ళు సీఎం ఎవరంటే జగన్మోహన్నే చెప్పాలి వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కూడా కాబట్టి ఈరోజు అది మనసులో పెట్టుకోవాలి కార్యకర్తలు కానీ నాయకులు అయితే ప్రజలు కూడా అంతేగాని ఈరోజు ఏదో సీఎం చేంజ్ అయినంత మాత్రాన మా పార్టీ నాయకులు వేరే దగ్గర పోతారో అది పోవడం వాస్తవం కాదు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ మీడియా ముందుకు వచ్చిన ముఖ్య కారణం ఇదే అని చెప్పి నేను ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఆదో ప్రజలకైతేనేమి నాయకులకైతేనేమి కార్యకర్తలకు నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను వాళ్ళకి సమాధానం చెప్తున్నాను రైట్ మూడో తారీఖు పెద్ద ఎత్తున వైసీపీ నుండి బీజేపీలోకి పోతున్నారని చెప్పేసి పుకార్లు చెప్తున్నారు ఎవరు పోరు ఎవ్వరు ఏ కౌన్సిలర్లు కానీ ఎవరు ఇద్దరు పోతారని తెలుసు మనం కూడా సెపరేట్ చెప్పారు ఒక ఇద్దరు ముగ్గురు పోతారని మాకు తెలుసు ఎవ్వరు కూడా ఏ ఒక్క కౌన్సిలర్ బోర్డు తెలిసిపోతే మూడో ఈ రోజు లేదు ఎల్లుండే కదా ఎవరు వేస్తారు పంచు కానీ ఎవరు పోరు అది అందుకే మాకు తెలిసినంత మాత్రం అన్న ఎవరు పోరు కూడా అంతా చెప్తున్నారు కదా ఊరికే ఒకరికొరు మాట్లాడుతున్నారు ఇప్పుడు ఏం చెప్పినారు ఫస్ట్ లో ఆల్రెడీ పద్నాలుగు మంది కౌన్సిల్ పోయి పోయిస్తారు పోయింది దాదాపు పదిహేను ఏదో ఒకరు ఇద్దరు పోయింది వాస్తవమే కానీ దాంట్లో కూడా ఎవరు మధుసూదన అంటే బయటకు వచ్చినాడు వెల్లుల్లి మధుసూదన శర్మ అంటే వేసుకొని నేను చేసేది చెప్పింది వాస్తవమే మరి మిగతా ఎవరు చెప్పలేదు పదహైదు ఉంటే ఆదుల టాక్ ఉంది అది పోతారు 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 అని చెప్పి ఎవరైనా ఒక బర్సలు కానీ నాలుగు కానీ బర్సలు కానీ సెట్మెంట్ ఇస్తాడా నేను బీజేపీలో పోతాను కానీ లేదంటే కూతుల్లో పోతాను చెప్పి ఎవరు ఏక అవసరం చెప్పలేదు కాబట్టి ఎవరు కూడా పోరు దాని గురించి ఆలోచించే అవసరం లేదు మా సాహిబ్సాడు ఎవరి యొక్క నాయకత్వంలో అతను బాగా గట్టిగా ఉన్నాడు బాగా గట్టిగా అంటే మా పట్టం మాకు గట్టిగా ఉంటుంది మేము ఎవరిని ఇచ్చేం ఎవరు కూడా పోరు అని చెప్పి మా నమ్మకముందు పోరు కూడా అది గంటా నేను చెప్తాను